Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సండే, టైం వచ్చేసి 6:45 అవుతుంది. నేను మార్నింగ్ 5కి లేచిన. మార్నింగ్ 5కి ఎందుకు లేచినంటే బట్టలు ఐరన్ చేసుకునేటివి ఉండే, బయట బట్టలన్నీ ఐరన్ చేసేసిన. మళ్ళీ బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన కొన్ని. ఈ బట్టలన్నీ పొద్దుగా లేచినాక వాషింగ్ మిషన్లో వేసేసిన. ఎందుకనంటే ఇప్పుడు బీరువా తీసింది అనుకో, మా మేడం మా పాప బెడ్రూమ్లో వండుకున్నది. బీరువా తీస్తే మా బిడ్డ లేస్తుంది. నిన్ననే చెప్పింది మా మేడం, నిన్న ఇవాళ తెల్ల కోడి కోసుకొని అత్త, చికెన్ సెంటర్ పోయి తెల్లకోడి కట్ చేసుకొని వచ్చేస్తా. ఒక టైం 7 అవుతుంది కాబట్టి నేను నిన్ననే చెప్పిన తెల్లకోడి కావాలని చెప్పి చికెన్ సెంటర్కి. మా తమ్ముడు అక్కడనే ఉంటాడు, తెలిసిన తమ్ముడు. చెప్తే సరే అన్న, నువ్వు పొద్దుగాల వచ్చేసరికి నేను కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నది తీసి తీసి పక్కకు పెడతా అన్నాడు. సరే అని చెప్పి సైలెన్స్ ఉన్నా. తెల్లకోడి అయితే కోపించుకొని వచ్చేసిన. ఇక లివర్ ముక్క, ఉల్లిగడ్డను, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ కోసేసి పెట్టిన. ఇగో రైస్ కుక్కర్ అటు అయిపోయింది. మా మేడం అయితే మొఖం తోముతుంది, చూపిస్తా కానీ. టిన్ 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 టిన్. ఇగో ఈ బియ్యం కొంచెం పురుగు ఉన్నదే, అందుకని చెప్పి ఈ బట్టలన్నీ తీసే అన్న. ఉండని ఎక్కువసేపు ఉండనియా. దీన్ని అయితే ఇప్పుడు కడుగుదాం. రెండు రెండు సార్లు కడిగినాం అనుకో, ఆటోమేటిక్గా అయిపోతుంది. నిన్ననే మా దోస్తు చెప్పి పెట్టిన కాబట్టి కిలో 900 ఏమో ఉన్నట్టుండే కోడి. ఇది అన్ని కట్ చేసిన తర్వాత కిలో 300, కిలో 250 ఉండేట్టుండే. నాకైతే లివర్ ఇష్టం అని చెప్పి ఈ కోడిలో వచ్చిన లివర్ కాక ఇంకో కోడి లివర్ కూడా ఇచ్చేసిండు. సరే అని చెప్పి తీసుకొని అయితే వచ్చేసిన. ఇప్పుడైతే ఇదైతే మొత్తం కర్రీ అయితే వండేసుకుందాం. ఆ బియ్యం కూడా ఉన్నాయి. ఆ బియ్యం కూడా కొంచెం పురుగు ఉండే అయితే చెరగాలి, చెరిగి బియ్యం బత్తలు వేసుకోవాలి. సండే రోజే అనుకున్నాం కానీ పొద్దుగాల లేచి ఇంట్లో పని అంతా చేసుకొని ఇదంతా చేసేసరికి ఈ టైం అయింది. ఎండ ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది మెల్లగా. కలిపినా?
కూర అయితే ఫోన్కి వేసిన చికెన్. కోడి, కోడి.
తెల్లకోడి.
తెల్ల కోడి.
2 కిలోలు అంటే ఆడు పెద్దగా కోసిన అట్లనే ఉంచిన ఇక మళ్ళీ మళ్ళీ ఈ లివర్లు లాస్ట్కి
కుక్కర్లోనే కదా వేసేది మంచిగా. కుక్కర్లోనే కదా ఉడుకుతుంది మంచిగా.
ఉడికి కొంచెం చిన్నగా అవుతాయి కానీ ఆడ అందుకనే పెద్దగా కోసినట్టున్నాడు. రైస్ అయిందా చూడు.
రైస్ కూడా ఒక 2 నిమిషాలు అయితే కంప్లీట్ అవుతుంది. పొగ వెళ్తుంది.
ఓకే, డన్. పోగా.
పాల డబ్బా వచ్చిందేమో చూస్తా.
పాలు రాలేగా, పో, టైం అవుతుంది. రాలే అని నేను అనుకుంటానా.
ఏమో వచ్చింది, టైం అవుతుంది కదా.
ఇవి జరగాలి ఇప్పుడు.
చెరుగుదాం.
వచ్చిందా?
వచ్చింది.
అబ్బా, వచ్చింది. పాలు చాయ్ పెట్టవే ఫస్ట్ నువ్వు.
చాయ్ పెడతా.
చాయ్ పెట్టినాక ఇది ఆ పక్క పెడతావా, ఇదే అటు పెడతావా?
కొంచెం మంచిగా ఉడకాలి. ఈ చాయ్ ఇటు పెడతా, అది అటు పెడతా.
ఎందుకంటే మనకు అది
చికెన్ చపాతీ డైరెక్ట్ పెడతా, ఆగు.
అది కొంచెం అటు ఇటు అయినా కానీ అది కుక్కర్ పెట్టుడే కదా 20 నిమిషాలు.
అన్నం అయింది.
అన్నమైందా? బంద్ చేసేయి.
ఇగో ఈ అంగడి వల్ల కోడిగుడ్లు మూడు ఉన్నాయి. ఇగో ఇదేమో తెల్లగోడు కోపిత్త వచ్చింది కోడిగుడ్డు పెద్ద.
కోడిగుడ్డు వచ్చిందా కోళ్ళ?
మరి రాదా కోడికి? తెల్లగోడికి కోడిగుడ్డు వచ్చింది కదా ఇది. మెల్లగా పెట్టాలి.
మెల్లగా పెట్టు మరి పలుకుతాయి.
ఇంట్లో కొన్ని ఉన్నాయి.
అందులో ఉన్నాయి కదా, నాలుగో ఐదు ఉన్నాయి.
మన ఈ పాల చాయ్ మాత్రం సప్పగా పెట్టుకున్నాడు, ఎందుకంటే దగ్గు ఘోరంగా అంటే వారం రోజుల నుంచి దగ్గులు వస్తాయి.
వారం రోజులు అవుతుంది. చక్కెర.
ఎంత దగ్గుతాని తాగినా కానీ
గోళీలు వేసుకున్నా కానీ అవి లాభమే లేవు అవి.
అట్లా అని.
కొంచెం మిరియాల దంచేసుకొని డికాషన్ లెక్క పెట్టుకుంటే కొంచెం గొంతు ఫ్రీ అవుతుంది.
గొంతు ఫ్రీ అవుతుంది అప్పుడప్పుడు.
ఇప్పుడు ఎవరిని చూసినా ఇవే దగ్గులు సర్దులు ఉన్నాయి అందరికి.
ఇవాళ డిసెంబర్ 1 సండే రోజు. ఇవాళ ఫుల్ బిజీ. స్టూడియో రెంట్ కట్టాలి, ఇంటి ఇప్పుడు కరెంటు బిల్లులు, పాల బిల్లులు,
పాల బిల్లు ఇచ్చిన.
పాల బిల్లు అంటే ఇంతకుముందు ఇచ్చినాం. స్టూడియో అంటే ఇలా సండే కదా, పోను. రేపు మార్నింగ్ ఫోన్ పేలన్నా గూగుల్ పేలన్నా కొడతాం మా ఓనర్కి. ఇక ఇదైతే తిన్న కూర అంతా కంప్లీట్ అయిపోయినాక తినాలి. తిన్నాక అవి బియ్యం జరిగేసి ఆ డబ్బాలో పోసేసుకుంటా. డబ్బాలో పోసేసుకున్న తర్వాత స్టూడియోలో ఫుల్ వర్క్ ఉన్నాయి. మొన్నటిదాకా తీసిన ఈవెంట్స్ అన్నీ
ఇప్పుడు తిన్నాక పోయి వర్క్ చేసుకుంటే.
మొన్నటిదాకా తీసిన ఈవెంట్స్ అన్ని వర్క్ బాగున్నాయి. ఇవాళ ఎటు చేసి వర్క్ కంప్లీట్, అంటే వర్క్ కంప్లీట్ అని ఏం లేదు, కొంచెం మెల్లగా పోయినా మంచిదే కానీ ఖచ్చితంగా ఇవాళ స్టూడియోకి అయితే పోవాలి. అంటే 10 పోయినా, 10టికి పోయినా, 12టికి పోయినా, 1టికి పోయినా, ఒక 2-3 అవర్స్.
కొంచెం ఆసరా.
కొంచెం కొంచెం ఆసరా. అందుకని చెప్పి అయితే స్టూడియోకి అయితే వెళ్తా. మనం అనుకుంటాం సండే రోజు ఎవరు రారు, మంచిగా ఫ్రీగా తొందరగా పని చేసుకోవచ్చు.
సండే రోజే వస్తారు.
ఈ రోజే దోస్తుగాళ్ళు అందరు వస్తారు.
అనుకుంటాం సండే రోజు రెస్ట్ రెస్ట్. సండే రోజు ఉన్నంత పని ఏ రోజు ఉండదు. వట్టి రోజు
పొద్దుగాల 5టికి లేచి బట్టలు వాషింగ్ మిషన్ లేచి ఇస్త్రీ చేసుకున్నాయి. గిట్ల అయింది కథ.
నేను అన్ని బట్టలు ఏమేమి ఉన్నాయి అన్ని తీసి ఆడ పక్కకు పెట్టిన. పొద్దున్న లేసి వాషింగ్ మిషన్.
నేను స్టూడియో నుంచి నేను వచ్చేసరికి సండే రోజు మార్నింగ్ ఇది వాషింగ్ మిషన్ లో బట్టలు ఎత్తన్నాక మనకు అన్ని ఉన్నాయన్ని తీసి పక్క పెట్టుడే బట్టలు అన్ని.
తీసి పెట్టి
ఎందుకనంటే పొద్దుగాల టైం గుర్తుండదు. నేను అందుకని చెప్పి ఉన్నాయని తీసి
పొద్దున వేసి పెట్టుకున్నాం అనుకో, మన పని చేసుకున్న పని ఇది.
అన్ని పనులు అయిపోతాయి. అందుకని చెప్పి సైలెన్స్ ఉన్నా. ఏం తెచ్చినా నేను? కూవా అది?
కోడి, కోడి.
కోడా తింటావా? కూ తింటదట కూ. అమ్మో, అదేంటిరా స్మైలీ? చియ్యానా?
తెలుసు.
తింటావా నువ్వు? ఎట్లా తింటావు?
తింటారా?
కొక్కో.
కుక్కు చేయనట్టున్నది.
కుక్క చియ్యనా? చాయ్ తక్కువ పెట్టాలి. ఏమైందిరా స్మైలీ, ఎందుకు కొడతాను?
గుండీలు ఏమని అప్పటి నుంచి ఎడతాను.
కూర అయిపోయిందా?
అయింది.
తినుడేనా ఇక?
తినుడే ఇక.
తేపో, ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసి మా 9:20 అవుతుంది. పని అయితే అయిపోయింది. క్లియర్ అన్నం కూర అయితే అయిపోయింది. ఫ్రెష్ అప్ అయినా రెడీ అయిపోయినా. మా పాపకైతే తానం పోసినాం. ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయినా. మా బిడ్డ అయితే గుండీలు పట్టుకొని ఆ ఈ గుండీల డబ్బాలు పెట్టుకొని వాడుతుంది. అద్దు అని అన్నా కానీ ఆ డబ్బాలలో తీసుకుంటా చూపిస్తా ఒకసారి. ఆగు. ఏమున్నది అందులో?
ఏంటిది అది? గుండీలా? అవన్నీ అందులో ఎయ్. ఇవన్నీ ఇందులో వేసేయ్. గుండీలు ఇందులో ఎయ్. గుండీలు వేయి అందులో ఒక్కొక్కటి. టూవా? గుండీలు ఒక్కొక్కటి వేసేయ్ అందులో. అయ్యో, కంప్లీటెడ్ రైస్. సో టీ ఉన్నాయి, చాయ్ తాగాలి మళ్ళీ కొంచెం అయినాక. నాకైతే లివర్ ఉన్నది, లివర్ వేయి ఒక్క దాంట్లో. ఓకే. ఇప్పుడు ఈ గంజున్ను, అన్నం గంజున్ను కుక్కర్ ఆడ పెడితే మా బిడ్డ మొన్న ఆదివారం రోజే ఉన్నాయన్ని బిర్యానీలో చేయి పెడతానని చెప్పి ఈ నుంచి వేసుకొని పోయి అక్కడ తిని ఇక 10 నిమిషాలు కొంచెం రెస్ట్ తీసుకొని స్టూడియోకి అయితే వెళ్తా. ఇక మా బిడ్డ అయితే ఏం చేస్తుంది ఏమో. ఇప్పుడు ఈ గంజులన్నీ ఇటు తీసుకొచ్చుకున్నాడు పెద్ద సమస్య కాదు. ఇక్కడ పెట్టినా అనుకో, మేము తినేటప్పుడే ఆ గంజులలో చేయి పెట్టాలి. ఆగు. గుండీలు పడేసింది కింద. పడేసినావా? ఇక తీయాలి ఇప్పుడు గుండీలు అన్ని.